సార్. అదేవిధంగా వీళ్ళు ఏ రకమైనటువంటి అన్యాయం చేస్తారంటే పోలీసు వాళ్ళు కలుపుకొని వీళ్ళు వాళ్ళ యొక్క ఫిర్యాదులు దారులు ఎవరైనా చేస్తే సాధారణ సామాన్యటువంటి వాళ్ళని భయభ్రాంతులు గురిచేసి వాళ్ళ పబ్బం గడుపుకుంటూ సంపన్నులకు సేవలు చేయడానికి తప్ప అవినీతి నిరోధక శాఖని ఈ సామాన్యులకు మేలు చేసే విధంగా, సామాన్యులకు న్యాయం చేసే విధంగా అవినీతి నిరోధక శాఖ పనిచేయడం లేదని చెప్పని ఈ యొక్క విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారి వారికి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి తెలియజేసుకుంటున్నాం సార్. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ఓటుకు నోటు కేసు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఇరికించిన సందర్భంలో అదే సంవత్సరంలో మేము కూడా ఈ ఏసీబీకి అయినటువంటి అప్పుడు మాజీ ఐపీఎస్ డీజీ గారు అయినటువంటి ఏకే ఖాన్ గారికి మేము ఫిర్యాదు చేశాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ మీద కంప్లైంట్ చేసినటువంటి స్టీఫెన్సన్ యొక్క కంప్లైంట్ ఆధారంగా తీసుకొని మీ దానికి సంబంధించిన స్టింగ్ ఆపరేషన్ చేసి దొంగ కెమెరాలు, సీసీ కెమెరాలను పెట్టించేసి మిమ్మల్ని పట్టుకోగలిగినటువంటి కేసీఆర్ ప్రభుత్వం అదే సామాన్యమైనటువంటి నాకు అర్జీకి సంబంధించిన శైలేంద్ర కుమార్ జోషిని పట్టుకోలేకపోవడంలో అంతర్యాన్ని, లోపాయకారి ఒప్పందాల్ని మీరు పరిశీలించి విచారణ జరిపించాలని చెప్పని కోరుతున్నాం సార్. ఇదే విధంగా గత బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల అవినీతికి బలి పశువులైన కారణం చేత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆపన్నహస్తంగా ఉంటుందన్న ఉద్దేశంతో మీరు ప్రభుత్వాన్ని మా యొక్క ప్రజలు ఎన్నుకొని మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చాం సార్. అదేవిధంగా మీరు తీసుకొచ్చినటువంటి ప్రజా దర్బార్లో కూడా మీరు పెట్టినటువంటి, మీరు నిర్వహించినటువంటి ప్రజా దర్బార్కి మీ అందరం మీ యొక్క భూరాస్తులకు సంబంధించి ఆ యొక్క సమస్యకి పరిష్కారం చేయాలని చెప్పని వినతి పత్రం ఇవ్వడానికి మీ దగ్గరకు వచ్చాం సార్. డిసెంబర్లో వచ్చామండి పోయిన సంవత్సరం. దానిలో అర్జీ ఇచ్చాము. దానికి సంబంధించి ఒక రిఫరెన్స్ నెంబర్ తోటి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ వచ్చి ఇప్పటికీ సంవత్సరం పూర్తయినా కూడా దాని మీద ఎటువంటి స్పందన, సహాయ సహకారాలు చేయకుండా బీఆర్ఎస్ పార్టీ ఒక కొమ్ము కుమ్మక్కయ్యి అధికారులు మాకు జరగాల్సినటువంటి న్యాయాన్ని, సహాయ సహకారాన్ని ఈనాటి వరకు కూడా అందించడం లేదని, ఇటువంటి సమస్యల్ని ప్రజావాణి ప్రజా దర్బార్లో అటువంటి ఈ యొక్క సమస్యను పరిష్కరింపజేయాలని చెప్పని మీకు మీ రకంగా తెలియజేసుకుంటూ, మీరు ఎక్కడైనా మా యొక్క సామాన్య పరిస్థితి జీవన స్థితిని అర్థం చేసుకొని ఇటువంటి బీఆర్ఎస్ పార్టీకి కొమ్ము కాసే నీతి మాలిన అరాచకపు ఆ అక్రమకు అధికారులైనటువంటి ఇల్లందు సిఐ బత్తిని సత్యనారాయణ మరియు ఇప్పుడు యొక్క అనీషా డిఎస్పి ఖమ్మం అవినీతి శాఖ డిఎస్పి గారు అయినటువంటి వై రమేష్ గారి మీద మరియు Banala Ramu Palvancha S I transferred plus మా రూరల్ గ్రామీణ ఎస్ఐ శ్రీనివాస్ గారు ట్రాన్స్ మనం ఏసీబీ ట్రాప్ చేసి దొరికారు. వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పని మేము ప్రజా దర్బార్లో అర్జీ పెట్టుకున్నాము. అవినీతి శాఖ సంబంధించి మా యొక్క కేసును నీరు గారిస్తూ సంబంధిత అధికారులైనటువంటి డిప్యూటీ డైరెక్టర్ మధుసూదన్ రెడ్డి గారు, డిఎస్పీ గారు అయినటువంటి అప్పటి డిఎస్పీ గారు డి సునీతారెడ్డి గారు వీరు యొక్క నా యొక్క కేసును టేకప్ చేశారు. వీరు మరి ప్రలోభాలకు లొంగారు, ఒత్తిళ్లకు లొంగారు, భయభ్రాంతులకు గురయ్యారు. కేసును అయితే నీరు గార్చారు. కేసుని పరిగణలోకి సమర్థవంత సమర్థవంతమైనటువంటి దర్యాప్తు నిర్వహించకుండా కేవలం కింది స్థాయి అధికారిని D D principal secretary Shailesh Kumar P S D S వాళ్ళ చేరేటికి విచారణ జరపకుండా కేవలం కింద అయినటువంటి irrigation P S principal secretary P S అయినటువంటి డి శ్రీనివాసరావు గారి మీదనే అంతవరకే పరిమితం చేసి మిగతా వాళ్ళందరినీ ముగ్గురిని వదిలేసి కేసు నీరుగార్చి మా యొక్క సమస్యను చట్టం దృష్టిలోకి పూర్తి న్యాయం చేసే విధంగా సహాయ సహకారం అందించకుండా కేసు నీరుగార్చే ప్రయత్నం చేశారు. ఆ కేసుకు న్యాయం చేయాలని చెప్పని, పునర్విచారణ చేయాలని చెప్పని మేము.